కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. ఇశ్రాయేలుల రాజును దేవుని భక్తుడు అయిన దావీదు రచించిన ఈ వాక్య భాగం ఇతరులు తమకున్న రథములు, గుర్రములు, ఇతర భౌతిక వనరులను నమ్ముకొని వాటిపై ఆధారపడి ఎటువంటి సమస్యనైనా గెలవగలమని తలంచుచున్నారు. ఇంతటి గొప్ప వనరులు తాము కలిగి ఉండటం తమకు గర్వకారణమని అనుకొనుచున్నారు. అయితే మనము వీటిని బట్టి కాక మన దేవుడైన యెహోవాను బట్టి అతిశయించుచున్నాము. ఆయనపై ఆధారపడి మనము ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనుచున్నాము. ఆయనే మనను కాపాడువాడు అని దేవుని యందు తనకున్న నమ్మకాన్ని వ్యక్తపరుచుచున్నాడు. ఎందుకని దావీదు కంటికి కనిపించే వాటి యందు అతిశయింపక కంటికి కనబడని అదృశ్యుడైన దేవుని కలిగి ఉండటమే మన అతిశయ కారణమని తెలియజేస్తున్నాడు అంటే, అందుకు అతని జీవితంలో దేవుడు తనతో ఉన్నాడని తాను గ్రహించిన సందర్భాలు ఎన్నో పరిశుద్ధ గ్రంథంలో వివరించబడ్డాయి. వాటిలో దావీదు గొల్యాతును ఎదుర్కొన్న సందర్భం మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయంలో దావీదు గొల్యాతును ఏ విధంగా ఎదుర్కొన్నాడో వివరించబడింది. దృఢమైన శరీరాకృతి గల గొల్యాతును అతని యుద్ధాయుధముల నుంచి భయపడుతున్న ఇశ్రాయేలుల సైన్యంతో Goliath ఈ విధంగా మాట్లాడుచున్నాడు. మీలో ఎవరైనా నన్ను ఎదిరించి యుద్ధము చేసి జయించినచో మేమందరము మీ దాసులమైపోతాం. నేను జయించినచో మీరు మాకు దాసులు కావలెను అని వారికి సవాలు విసురుతున్నాడు. కానీ అతని మాటలకు ఇశ్రాయేలు సైన్యం భయపడి ఎవరు అతనిని ఎదిరించుటకు సాహసించటం లేదు. ఇలా 40 రోజులు Goliath ఇశ్రాయేలు సైన్యమునకు కనబడుచు సవాలు చేశాడు. అటువంటి సమయంలో యుద్ధమునకు వెళ్ళిన తన అన్నలకు ఆహారం తీసుకువచ్చిన దావీదు అతని మాటలకు రోషం కలిగిన వాడై అతనితో యుద్ధము చేయుటకు సిద్ధపడతాడు. అప్పటి ఇశ్రాయేలు రాజైన సౌలు, నీవు బాలుడు, వాడు యుద్ధాభ్యాసం చేసినవాడు, నీ శక్తి సరిపోదు అని పలికినప్పుడు దావీదు ఇలా మాట్లాడుచున్నాడు. సింహము యొక్క బలము నుండి ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన యెహోవా ఈ ఫిలిష్తీయుని చేతిలో నుండి కూడాను విడిపించునని చెప్పెను. ఈ మాటలు దావీదుకు దేవునిపై గల నమ్మకాన్ని తెలియచేస్తున్నాయి. దావీదుకు సైనికులు తొడుగుకుని యుద్ధ వస్త్రములు వేసినప్పటికీ అవి అతనికి వాడుక లేకపోవటంతో అవేమీ లేకుండానే ఒక కర్ర, ఒడిసెల, 5 రాళ్లు పట్టుకొని గొల్యాతుపై యుద్ధమునకు బయలుదేరాడు. బాలుడైన దావీదును చూచిన Goliath అతనిని అపహసించి, కర్ర తీసుకుని నాపై యుద్ధానికి వచ్చావే, నేనేమైనా కుక్కనా? ఈరోజు నీ మాంసమును ఆకాశ పక్షులకు మృగాలకు ఇచ్చేస్తానని Goliath పలుకుతుంటే దావీదు, నీవు కత్తియు ఈటయు బల్లెమును ధరించుకుని నా మీదకు వచ్చుచున్నావు. అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలు సైన్యమునకు అధిపతియగు యెహోవా పేరిట నేను నీ మీదికి వచ్చుచున్నాను అని సమాధానం చెప్పుచున్నాడు. వీరిద్దరి సంభాషణలలో గొల్యాతు తన స్వబలమును నమ్ముకొని మాట్లాడుచుండగా దావీదు తన దేవుని శక్తిని నమ్ముకొని మాట్లాడుచున్నాడు. ఆ సమయంలో దావీదు గొల్యాతు కంటే బలము కలవాడై తన చేతిలో ఉన్న ఒడిసెలలోని రాయితో అతని నుదుటిపై కొట్టగా గొల్యాతు పడిపోయాడు. దావీదు పరిగెత్తుకొని పోయి గొల్యాతు కత్తితోనే గొల్యాతును చంపి అతనిపై విజయం సాధించాడు. ఇలా తన జీవితంలో ఎన్నో సవాళ్లను దేవునిపై ఆధారపడి జయించాడు. అందుకే అంటున్నాడు, నా ధైర్యము, నా గొప్పతనము నా దేవుడే, ఆయనే నా అతిశయ కారణమని ప్రకటించుచున్నాడు. పైన తెలిపిన సందర్భమును మూడు భాగాలుగా విభజించినట్లయితే, ఒకరు గొల్యాతు, ఇతడు ఒక అసాధారణ సమస్యగా కనబడుచున్నాడు. ఇంకొకరు ఇశ్రాయేలు సైన్యం, వీరు తమ వద్ద యుద్ధాయుధములు కలిగి ఉన్నప్పటికీ గొల్యాతును చూచి భయపడుతున్న సమూహం. మరి ఒకరు దావీదు, తన వద్ద ఎటువంటి గొప్ప ఆయుధములు లేనప్పటికీ దేవుని కలిగి ఉండి గొల్యాతును జయించినవాడు. ఈ సందర్భమును ప్రస్తుత కాలంతో సరిపోల్చుకుంటే ఆ అసాధారణమైన సమస్య అయిన గొల్యాతు ప్రతి ఒక్కరి జీవితంలో ఎదురయ్యే మరణంగాను, ఇశ్రాయేలు సైన్యమును ఈ లోకపు వనరులైన ధనము, సంపద, అధికారము ఇలా భౌతిక వనరులపై ఆధారపడి జీవిస్తూ తమ జీవితంలో గొల్యాతు అనే మరణం ఎదురైనప్పుడు దానిని చూచి భయపడుచున్న సమూహంగాను, దావీదును ఆ మరణంను కూడా జయించగలము అని చెబుతున్న నిజమైన క్రైస్తవులుగాను భావించవచ్చు. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ మరణం సంభవించుచుండగా మరి ఈ క్రైస్తవులు మాత్రం ఇలా చెప్పటం ఎంతవరకు నమ్మవచ్చు అనే ప్రశ్న కొందరిలో రావచ్చు. కొందరు దీనిని ఒక హాస్యాస్పదంగా అనుకోవచ్చు. అయితే ఇది ఒక నవ్వు కలిగించే అంశంగానో ఒక ఆధారం లేని మాటగానో క్రైస్తవులు దీన్ని పలుకుటలేదు. దీనికి ఏదైనా రుజువు కానీ జరిగిన సంఘటన కానీ ఏదైనా ఒక ఆధారం ఉందా అంటే దీనికి చరిత్రలో ఒక ఆధారం ఉంది. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఈ లోకంలో జన్మించిన వారు అని చరిత్ర ఇప్పటికీ తెలుపుచున్న సత్యం. ఆయన జీవించిన కాలంలో దైవ కుమారుడైన తన యందు విశ్వాసముంచు ప్రతివాడు చనిపోయినను తిరిగి బ్రతుకును అని తెలుపుచున్నారు. దీన్ని బలపరుస్తూ ఆయన చనిపోయిన వారిని తిరిగి జీవింపచేసిన సందర్భాలు అనేకం మనం పరిశుద్ధ గ్రంథంలో గమనించవచ్చు. ఇవన్నీ జీవ మరణములపై తనకున్న అధికారంను వెల్లడి చేయుచున్నాయి.
మనుష్య కుమారునిగా ఈ లోకంలో జీవించిన ఆయన మనుషుల చేతికి అప్పగింపబడి మరణించి మూడవ దినమున తిరిగి లేపబడును అని యేసు ప్రభు వారు తన మరణ పునరుత్థానము గురించి తన శిష్యులకు తెలిపిన సంగతులు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. ఆయన ఏ విధంగా తెలిపారో అలాగే శిలువపై మరణించి సమాధిలో ఉంచబడ్డారు. ఆ మరణమును జయించి మూడవ దినమున లేపబడ్డారు. ఇది ఒక కథో కల్పితమో ఎవరో ఊహించి రచించినది అనుకుంటున్నారేమో. వీటన్నిటినీ మనకు తెలియజేసిన వారు ఆయనను కనులారా చూచిన ప్రత్యక్ష సాక్షులు. క్రీస్తు ప్రభువును వెంబడించి ఆయన మరణ పునరుత్థానము ప్రత్యక్షంగా చూచిన వారిలో ఒకరైన పేతురు గారు దైవ కుమారుని గురించి ఇలాగూ సాక్ష్యమిచ్చుచున్నారు. ఏలయనగా చమత్కారముగా కల్పించిన కథలను అనుసరించి మన ప్రభువైన యేసుక్రీస్తు శక్తిని, ఆయన రాకడను మేము మీకు తెలుపలేదు గాని ఆయన మహత్యమును మేము కనులారా చూచిన వారమే తెలిపితిమి అని తాను చూచిన దానిని మనకు తెలియజేశారు. ఇలా ఎంతోమంది ఆనవాళ్లు చరిత్రలో మనకు కనిపించుతూనే ఉన్నాయి. మరణము జయించగలము అనే ఈ నమ్మకము ప్రభువైన క్రీస్తు ద్వారా నిరూపించబడినదై అప్పటి కాలం నుండి ఇప్పటి కాలం వరకు కొనసాగుతూనే ఉంది. ఈ విశ్వాసమును అనేక మంది దైవజనుల నోటి నుండి మనము తరచూ వింటూనే ఉన్నాము. అందుకు ఉదాహరణగా చార్లీ కిర్క్ అనే దైవజనుడు అమెరికాలో విస్తరిస్తున్న చెడు సంస్కృతిని అడ్డుకుంటూ దేవుని సువార్తను ప్రకటించి మార్పు కోసం ప్రయత్నించి చంపబడ్డారు. ఆయన ఒక సందర్భంలో మరణం గురించి మాట్లాడుతూ, నేను చనిపోయినప్పుడు మీరు ఏడవద్దు, ఎందుకంటే అప్పుడు నేను నవ్వుతూ ఉంటాను అని క్రీస్తునందు తాను మరణము జయించగలను అనే విశ్వాసాన్ని ప్రకటించాడు. ప్రపంచంలో ఎన్నో కోట్ల దేవుళ్ళు, దేవతలు అనబడిన వారు ఉన్నప్పటికీ ఇంతటి గొప్ప నమ్మకం, ఆ నమ్మకానికి ఒక ఆధారం ఒక్క క్రైస్తవునికి మాత్రమే కలదు. జీవాధిపతి అయిన ఆయనే నిజమైన దేవుడు అని విశ్వసించి తమ పాప జీవితాలను విడిచిపెట్టి మారు మనసు గలవారే క్రీస్తు ప్రేమను అనుసరించినడల ప్రతి ఒక్కరూ క్షయమైన అనగా నశించిపోయే ఈ శరీరంలో మరణించినను ఆయన ద్వారా నీతిమంతులుగా తీర్చబడి అక్షయమైన మహిమ శరీరములు కలిగిన వారే ఆయనతో నిత్యము జీవింపబడుతురు. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగుచేయు దేవుడై ఉన్నారు. మరణమును తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. అందుకే దావీదు వలె అంటున్నారు, మీరు మీకు కలిగిన భౌతిక వనరులను బట్టి, మీరు నమ్మిన అసత్యములను బట్టి అతిశయించుచున్నారేమో. మేము నిజమైన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయించుచున్నాము. ఆయన ద్వారానే మేము అన్నిటి యందు విజయము పొందగలుగుచున్నాము. ఆయనను కలిగి ఉండుటే మా అతిశయ కారణము. ఆయనకే యుగయుగములు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్.